ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో నీ టాలెంట్ అనేది ఇనీషియల్ స్టేజ్లో సెకండరీ హౌ యూ బిహేవ్ హౌ యూల్ కోఆపరేట్ విత్ ద ప్రొడ్యూసర్స్ సో ఆల్ ద టైమ్ హౌ యూ లుక్ అండ్ టు దేర్ బెనిఫిట్ వాళ్ళ బాగులు ఎలా చూసుకుంటావు వాళ్ళకి లాభం రావాలో ఎలా చూసుకుంటావు అనే దాని మీద దృష్టి పెడితే అది నిన్ను మరింత దగ్గర చేర్చుకుంటుంది రామారావు గారి ఎగ్జిట్ తర్వాత ఆయన పాలిటిక్స్కి వెళ్ళిన తరువాత ఒక గ్యాప్ లోపల నా ఉన్నారు మహానటులు ఎంతోమంది ఉన్నారు శోభనబాబు బాబు గారు కృష్ణరాజు గారు కృష్ణ గారు నాగేశ్వర గారు అందరూ ఉన్నారు ఆ టైంలో ఒక కొత్త వాటికి ఛాన్స్ రావడం అనేది ఎంత కష్టం అనేది నేను ప్రత్యేకించి చెప్పక్కల ఈ రోజుల్లో మాత్రం కానే కాదు ఆ రోజుల్లో ఏంటి అంటే నా టాలెంట్ ఉంది కదా ఎస్ అని అనుకుంటే కుదరదు బాబు నీ బిహేవియర్ కూడా దానికి అడిషనల్గా యాడ్ అవ్వాలి మనం కొంచెం ఏంటంట అని అన్నామనుకోండి అబ్బో వీడితో ఎక్కడ పెడతారా బాబు వద్దురే బాబు ఆల్టర్నేటివ్ చూడండిరా అనేలాగా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది మన నటి నటి నట్లు ఎంతోమంది ఉంటారు బట్ వాళ్ళలో మనం బెస్ట్ ఆప్షన్ అంటే అపార్ట్ ఫ్రమ్ అవర్ ఇస్ట్రానిక్ టాలెంట్స్ మనకున్న నైపుణ్యం కంటే కూడా మన వ్యక్తిత్వం కూడా అక్కడ చాలా చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది అలాంటి వ్యక్తిత్వాన్ని నమ్ముకుని వాళ్ళ ఆఫీసులకు వెళ్ళి కూర్చుని వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పరచుకొని మీలో ఒకరిని అంటూ వాళ్ళకి ఆ నమ్మం కలిగించి పెట్టి అలా ముందుకు వెళ్తుండేవాడిని ఎలాగో ఎవాల్వ్ అయ్యాను అంటే నన్ను ఇండస్ట్రీ నాకు చేయుతనిచ్చి ఇండస్ట్రీ నన్ను పైకి ఎదిగేలా చేసింది అనే దానికంటే నన్ను ప్రేక్షకులు ఫస్ట్ వాళ్ళని గుర్తించారు ఇండస్ట్రీ గుర్తించలేదు ప్రేక్షకులు గుర్తించారు ప్రేక్షకులు ఇచ్చారు అందుకనే ప్రేక్షకులు పట్ల ఎప్పుడూ కృతజ్ఞత ఉంటుంది ఇది నీకు అర్థమయ్యేలాగా తీర్థాలుగా చెప్పాలి అంటే రామారావు గారు ఎగ్జిట్ తర్వాత ఎవరు ఎవరు అంటో ఇద్దరు ముగ్గురం పోటా పోటీగా నిలబడి ఉన్నప్పుడు లక్ష్మీ ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ అని విజయవాడలో ఉండేవాళ్ళు అప్పట్లో ఇప్పటిలాగా బయ్యర్ బయింగ్ అలాంటివి లేవు ఏరియా వైజ్ బై కొంటో సినిమాలు లేవు బయ్యర్ సిస్టమ్ లేదు ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ అంటే డిస్ట్రిబ్యూటర్ అనేవాళ్ళు బెజవాడ నుంచి వచ్చి ఎవరెవరు ఏ సినిమాలు తీస్తారు కథలు నచ్చితే కనుక ఆ కథకి ఇంత బడ్జెట్ ఇచ్చేవాళ్ళు ఆ బడ్జెట్ తోటి సినిమాలు తీసేవాళ్ళు అందులో లాభాలు ఎంతో మిగుల్చుకుని మిగతా వాళ్ళు వాళ్ళు ప్ర వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుని వచ్చే డబ్బు వాళ్ళు పంచుకునేవాళ్ళు ఇది సిస్టమ్ ఆ సమయంలో ఒక కథ చెప్పి మేము సోన్ సో హీరోని మేము అనుకుంటున్నామని ఆ ప్రొడ్యూసర్స్ చెబితే లింగమూర్తి గారని లక్ష్మీ ఫిలిమ్స్కి సంబంధించినటువంటి ఒక వాళ్ళ సీఈఓ ఆయన వచ్చారు ఓకే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ హీరో మీద అప్పుడు ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ల్యాక్స్ సారీ సారీ క్రోస్ కదా ల్యాక్సే ఓ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ కానీ మాది బడ్జెట్ ఎక్కువ అండి ఫిఫ్టీ ల్యాక్స్ పైన అవుతుంది అని అంటే ఆ హీరో మీద ఫిఫ్టీ ల్యాక్స్ అంటే మాకు చాలా రిస్క్ అని వస్తున్నాడు కదా అతని మీద అయితే ఇస్తాం అని ఎందుకండి ఎందుకు ఇస్తారు అతను ఏంటి కొత్తగా వస్తున్నాడు కదా అంటే రావడం ఏంటి ఖైదీ లాంటి సినిమా చేశాడు ఆ ఖైదీలో అతని డ్యాన్సులకి ఫైట్లకి ఎక్స్ట్రాగా జనం విపరీతమైనటువంటి రెస్పాన్స్ ఉంది మేము జనంలో ఉంటాం బెజవాడ్లో ఉంటాం మిగతా ఊహించి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం మాకు తెలుసు అతని పొటెన్షియాలిటీ అంటే చెన్నైలో ఉండేవాళ్ళు మెడ్రాస్లో ఉండేవాళ్ళు కొంచెం సమస్య ఇస్తూ వచ్చారు కాదండి ఇతనైతేనే ఫిఫ్టీ ఇస్తావు వాళ్ళైతే మాత్రం థర్టీ థర్టీ కంటే ఎక్కువ ఇవ్వలేము అని వాళ్ళు తేల్చి చెప్పిన తర్వాత ఆయన ఒక మాట అన్నాడు సాంగ్స్ అండ్ ఫైట్స్ అనేవి అప్పటి వరకు మినీ ఇంటర్వెల్స్ స్మోక్ చేసేవాళ్ళు కానీ లేకపోతే బాత్రూమ్ వెళ్ళేవాళ్ళు కానీ లేకపోతే రిఫ్రెష్మెంట్స్ కోసం బయటికి టీ తాగడం వెళ్ళే వాళ్ళకి సాంగ్ రాగానే వాళ్ళు బయటికి వెళ్ళిపోయేవాళ్ళు ఫైట్స్ అనగానే కొంచెం అసహనంగా ఉండి బయటికి వెళ్ళిపోయేవాళ్ళు ఎందుకంటే అది డూప్ రా మధ్యలో క్లోజప్స్లో హీరో తప్ప అండ్ సాంగ్స్లో ఏంటర్ అది అలాగే ఉండేది కామెంట్స్ అంటే ఆయన చెప్పిన మాటలు ఇవి నా మాటలు కాదు ఆయన అన్నారు కానీ అదే ఈ అబ్బాయి సాంగ్స్ అయితే గనక ప్రొజెక్టర్ ఆపి మళ్ళీ రిపీట్ తోటి మళ్ళీ వేయండి వేయండి అని అనిపించుకుంటున్నారు ఇది ఇది మాకు కావాలి ఇది మాకు డబ్బులు తెచ్చిపెట్టేది కాబట్టి ఈ అబ్బాయి అయితే కనుక ఇంత ఇస్తాము అని తెలుసుకోవడం అంటే అప్పుడు వీళ్ళందరూ తప్పనిసరి అంటే ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి డిస్ట్రిబ్యూటర్స్ ఇన్సిస్ట్ చేస్తున్నారు కాబట్టి నాకు ప్రొడ్యూసర్ అప్పుడు నా వైపు చూశారు అది పోయి ఏమైందంటే రామారావు గారి తర్వాత రామారావు గారి ప్రొడ్యూసర్లు ఎవరున్నారో అంతమంది ప్రొడ్యూసర్ దేవిప్రసాద్ గారు చెలసాని గోపి గారు త్రివిక్రమ్ గారు అండ్ వాట్ నాట్ ఏడ్ది నాగేశ్వరరావు గారు ఇలాంటి నిష్ణాతులైన ప్రొడ్యూసర్లు అందరూ ప్రతిరోజు నా షూటింగ్లు ఎక్కడ జరుగుతున్నా ఎవరితో జరుగుతున్నా ఏ ప్రొడక్షన్ జరుగుతున్నా సరే వచ్చి నా దగ్గర కూర్చుని వాళ్ళందరూ కలిపి ఈవినింగ్ స్నాక్స్ తింటూ ఉండేవారు అప్పుడు అని ఇది కదా నా బలం ఇది కదా నేను సాధించుకున్నాను అని రామారావు ప్రొడ్యూసర్లు తిరిగి నాతో సినిమాలు తీస్తుంటే అది ఎనలేని బలం నెంబర్ వన్ హీరో అవ్వాలని అనుకున్న నాకు ఆ క్షణం అనిపించింది ఎస్ అయ్యానని అయ్యానని ఒకసారి కాలర్ ఎగరేస్తే ఏమవుతుందో కూడా నాకు తెలుసు అందుకనే అణిగిమణిగి ఉండాలి ఎప్పుడు సబ్జ్యూడ్గానే ఉండాలి నెంబర్ వన్ అనేది నా మైండ్లో ఎప్పుడు పెట్టుకునేవాడిని కాన్స్వేర్ కష్టపడి పని చేయటమే చేస్తే ఆటోమేటిక్గా ఆ నెంబర్ అట్లాగే ఉంటుంది తప్ప ఎక్కడికి పోదు అదే నమ్మకంతో తప్ప నేను నెంబర్ వన్ నేను నెంబర్ వన్ చెప్పుకుంటే అది నాతో నిలబడుతుంది అన్న నమ్మకం లేదు మనం కష్టపడి అలాగే అదే విధంగా ముందు సాగుతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా వస్తుంది ఆ నెంబర్ వన్ స్థానం అలాగే నిలబడి ఉంటుంది అది గట్టిగా నమ్మిన వాడిని ఇది ఎవరు చెప్పింది కాదు నా అంతరాత్మ నాకు చెప్పింది కాబట్టి దాంతో ఫాలో అవుతూ వచ్చేవాడిని అందుకని ఈ రోజున నేను సరదాగా ఎంటర్ప్రీనర్షిప్ వెళ్ళది నేను నా సోత్కర్షం చెప్పకూడదు అనుకుంటున్నప్పుడు అనుకుంటున్నప్పుడు నేను ఏం పాయింట్ చెప్పాలని ఊరికి గూగుల్ చేసేవేళ చేస్తే ద కీ ప్రిన్సిపల్స్ టు బికమ్ ఎంటర్ప్రినర్ ఐడెంటిఫై యువర్ ప్యాషన్ యా ఎన్సిసి తర్వాత నిర్దిష్టంగా నా ప్యాషన్ ఏంటో నాకు తెలిసి వచ్చింది యాక్టింగ్ అండ్ టేక్ క్యాలిక్యులేటెడ్ రిస్క్ నాన్న అన్నారు ఈ సినిమా ఇండస్ట్రీ ఎవరు తెలియదు నువ్వు వెళుతున్నా అవ్వదు రిస్క్ కదరా మరి అక్కడ ఎవరు రాణించకపోతే ఏం చేస్తారు నాన్న రాణించకపోతే ఐసీడబ్ల్యూఏఐ ఆ కోర్సు చేరుతాను ఎక్బూర్లో అందులో సైలెన్సియస్గా చదువుతాను టైం వేస్ట్ చేయను అంటూ పగలంతా ఫిలిం ఇన్స్టిట్యూట్ ఈవినింగ్ అయ్యేసరికి ఈ యొక్క ఐసీడబ్ల్యూఐ ఎగ్మోర్ అని చెన్నైలో ఉండేది ఆ ప్రాంతంలో ఆ ఇన్స్టిట్యూట్లో నైట్ కాలేజీ చదివేవాడిని ఒక సిక్స్ మంత్స్ అయిన తర్వాత చాలా కష్టమైపోయేది నైట్ నిద్ర లేకుండా పగలేమో ఈ ఫిలిం నేను అనుకునేది చేయలేక నెమ్మదిగా నా ఇంట్రెస్ట్ స్ట్రెంగ్ అవుతుంది నాలో బలమైనటి నమ్మకం ఏర్పడుతుంది ఖచ్చితంగా రాణించగలనన్న బలంతో వేసినట్టు దీన్ని తెలియకుండా నేను వదిలేశాను అది అలా కాదు సో ఆ రిస్క్ తీసుకున్నాను నేను చెన్నై వెళ్ళి సెట్ క్లియర్ అచీవబుల్ గోల్స్ ఏ నాకు ఉన్న టాలెంట్ డాన్స్ అచీవ్ చేయగలను నాకు టాలెంట్ ఒరిజినల్ ఫైట్స్ చేయగలను ఏ సెకండ్ డూ దాట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వగలను ఆ ఇవ్వటంలో పాటు ఒకే మాస్ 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 అంటే ఎప్పటికైనా బోరు కొడుతుంది అలా కాదు అంటే డిఫరెంట్ డైరెక్టర్స్ నమ్ముకున్నాను నేను డిఫరెంట్ కథలు నమ్ముకున్నాను ఒక పక్క నుంచి ఖైదీ సినిమా చేస్తే మరో పక్క నుంచి నేను మంత్రి గారి వివ్యంకుడు సినిమా చేస్తాను కాలేజీ స్టూడెంట్స్ యంగ్ ల్యాడ్ లవ్ సబ్జెక్ట్ చేశాను రెండు కలిపి ఒక వారంలో రిలీజ్ అయింది మీరు కావాలంటే గతంలోకి వెళ్ళి ఆ ఖైదీ రిలీజ్ నెక్స్ట్ మంత్రి గారి కూడా చూడండి వన్ వీక్ రెండు ఒకటేమో సూపర్ డూపర్ ఫినామినల్ హిట్ ఒకటి సూపర్ హిట్ అయింది మంత్రి గారి వియంకుడు ఆ తర్వాత శుభలేఖ ఒక డిగ్నిటీ ఆఫ్ ల్యాబా మన మహానుభావుడు విశ్వనాథ్ గారి డైరెక్షన్లో సినిమా చేశాను ఆ తర్వాత ఇదే కాదు చిన్నపిల్లల్ని అలరించేలాగా ఇదిలో చాలామంది చిన్నప్పుడు చూస్తుంటారు చంట అబ్బాయి ఆ సినిమా ఆ చేసిన ఆ ఫార్స్ కానివ్వండి ఆ స్లాబ్స్కి కామెడీ కానివ్వండి ఇప్పటికీ చాలామంది చెప్తుంటారు వాళ్ళందరూ ఐఏఎస్ ఆఫీసులో వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళందరూ అయినా సరే చెప్తుంటారు అదొకటి ఇట్లాగా వైవిధ్యమైనటువంటి క్యారెక్టర్స్ స్వయం కృషి కానివ్వండి యాక్షన్ సినిమాలు కావండి రాఘవేంద్రరావు గారి గ్లామర్ క్యారెక్టర్స్ కానివ్వండి రావు రెడ్డితో చేసిన కామెడీ కమర్షియల్ సినిమాలు కానివ్వండి గోపుల్తో చేసినటువంటి ఫ్యాక్షన్ సినిమాలు కానివ్వండి అట్లాగా ఒకటా రెండా అలాగా మన ఇది మన మా బావగారు భావన అలాంటి సబ్జెక్టులు కానీ ఒకటే ఇలా ఇంద్ర ఇలాంటి సబ్జెక్టులందరినీ చేస్తుంటే చూస్తుంటే కనుక నాకు అనిపించింది అన్ని రకాలుగా నాకున్నటువంటి టాలెంట్స్ని అన్ని పక్కలే వ్యాపం చేశాను అంటే అంతమంది ప్రేక్షకుల్ని ఈ రోజున మహిళా ప్రేక్షకులు వచ్చి ఆప్తుల్లాగా వచ్చిన నన్ను ప్రేమించిన లేడీసే కాదు యంగ్స్టర్సే కాదు పసిపిల్లలే కాదు పెద్దవాళ్ళే కాదు దనికులే కాదు ప్రతి ఒక్కళ్ళు క్లాస్ మాస్